మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి దివ్యమైన సుచరిత్ర కలిగిన పుణ్యనామమున మరి ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ఈరోజు దేవుడు ఓ నూతనమైన వాక్యంతో మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. 84వ కీర్తన దానిలో కొన్ని చరణాలు మనము గమనించినట్లయితే కోరహు కుమారులు ఈ విధంగా రాసి ఉన్నారు. ఏమండి అంటే, యెహోవా యందు బలం పొందుకున్నవారు ధన్యులు, యాత్ర చేయు వారి మార్గములు అతి ప్రియముగా ఉంటాయి. వారిలో బాకా లోయలో బడి వెళ్ళినప్పటికీ, వారు ఆకోరు లోయలో బడి వెళ్ళినప్పటికీ దాన్ని జలమయముగా మార్చెదరు. తొలకరి వానలు దాన్ని దీవెనతో నింపుతాయి. వారిలో ప్రతి ఒక్కరు సియోన్లో కనపడతారు. వారు మహాబలాభివృద్ధిని చేకూర్చుకుంటారు. ఇలా అనేకమైన మరి మంచి మంచి మాటలు కోరహు కుమారులు రాసి ఉన్నారు. మంచిది, గమనించండి ప్రియులారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఎలా ఆశపడుతున్నాడు అని అంటే, ప్రపంచంలో ఈ ప్రపంచ జనాభా మొత్తములో ప్రజలందరూ కూడా ఒకటి కోరుకుంటారు. ఏంటి అని అంటే బలము కదా. శారీరకమైన బలము అందరూ కోరుకుంటారు. గమనించండి ప్రియులారా, ఎంత కోరుకున్నప్పటికీ, ఎంత సంపాదించినప్పటికీ ఏదో ఒక రోజు బలహీనమవ్వక తప్పదు. ఇది అవునన్న వాళ్ళందరూ దేవుని స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. గమనించండి ప్రియులారా, నిజమే. ఈరోజు మనము ఆర్గానిక్ ఫుడ్ అనేది ఎక్కువగా వాడుకలోకి వచ్చేసింది. అది తప్పు అని నా ఉద్దేశం కాదు, కానీ ఎంత ఆర్గానిక్ ఫుడ్ మనం కన్జ్యూమ్ చేసినా, ఎంత మంచి ఆకుకూరలు మనం తిన్నప్పటికీ, ఎంత ప్రోటీన్ అండ్ విటమిన్స్ కలిగిన ఫుడ్ని మనం తీసుకున్నప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు బలహీనం అవుతూనే ఉంటాం. ఎందుకో తెలియదండి. మేము చాలా పరిశుభ్రంగా ఉంటాం, మేము చాలా బాగుంటాం, మేము చక్కని ఆహార పదార్థాలు తింటాం, మేము చక్కగా నియమ నిబంధనలతో మా శరీరాన్ని మేము కాపాడుకుంటాం. అయినప్పటికీ కూడా అనారోగ్యం అండి. మా చిన్న పిల్లలకి, మా పిల్లలకి అనారోగ్యం అండి, మాకు అనారోగ్యం అండి, నా భర్తకి, నా భార్యకి, నా తల్లికి, నా తండ్రికి, అందరికీ అనారోగ్యం అండి. అదేంటోనండి, అందరికీ వైరల్ ఫీవర్స్ వచ్చేసినాయి అండి. అంతా మేము అనారోగ్య పరిస్థితులు గుండా వెళుతున్నామండి. మా దేవుడు మమ్మల్ని చూడట్లేదా? యేసుక్రీస్తు ప్రభుల వారిని మనం నమ్ముకున్నాము, కానీ మాకు ఏం చేశాడండి అని ప్రశ్నించే వాళ్ళు చాలామంది ఉన్నారు, కోకొల్లలుగా ఉన్నారు. గమనించండి ప్రియులారా, వారందరితో దేవుడు బహుసూటిగా మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, యెహోవా దగ్గర నుంచి వచ్చిన బలము అది ధన్యతకరమైన బలము. గమనించండి ప్రియులారా, ఈరోజు మీరు ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవచ్చు, ఈరోజు మంచి మంచి పౌష్టిక ఆహారాన్ని మీరు తీసుకోవచ్చు, మంచి బాయిల్ ఎగ్స్ మీరు కన్జ్యూమ్ చేయొచ్చు, లేదంటే మంచి మంచి మిల్క్, ప్రోటీన్, ఎవ్రీథింగ్ మీరు తీసుకోవచ్చు. కానీ ఒకవేళ నా దేవుడు మీకు బలమునివ్వకపోతే మీరు జీవితాంతము బలహీనంగా ఉండాల్సిందే. గమనించండి ప్రియులారా, నా దేవుడి దగ్గర నుంచి వచ్చిన బలము ఎంతో బలమైనదండి. నా దేవుని దగ్గర నుంచి వచ్చే జ్ఞానము ఎంతో మధురమైనది. ఎక్కడ దొరుకుతుందండి ఆ బలం? వాక్యములో ఆ బలం దొరుకుతుంది. ఎక్కడ దొరుకుతుందండి ఆ జ్ఞానం? పరిశుద్ధ గ్రంథములో పొందుపరిచిన దేవుని యొక్క ఉన్నతమైన మాటల్లో ఆ జ్ఞానం దొరుకుతుంది. గమనించండి ప్రియులారా, జ్ఞానం కోసం టెక్స్ట్ బుక్లు వెంట పరిగెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. జ్ఞానం కోసం ప్రపంచవ్యాప్తంగా కొన్ని నోవెల్స్ ఉన్నాయి. ఆ నోవెల్స్ చదివి జ్ఞానం సంపాదించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ప్రపంచంలో అనేకమైన గ్రంథాలు ఉన్నాయి. ఆ గ్రంథాలన్నీ కూడా తిరగేసినప్పటికీ కూడా పొందుకోలేని జ్ఞానము, అవసరమైన జ్ఞానము అది ఖచ్చితంగా ఈ పరిశుద్ధ గ్రంథములో ఉంది. పరిశుద్ధ గ్రంథాన్ని దివారాత్రము దానిని ధ్యానించిన వ్యక్తి ఇక ఖచ్చితంగా అండి అతనికి ఏ డౌట్ లేదండి, ఏ డోకా లేదు. గమనించండి ప్రియులారా, అతను చేసినదంతా సఫలమైపోతుంది. ఎందుకు అనంటే నా దేవుడు నిగూఢమైన సంగతులు, నిగూఢమైన బలము, నిగూఢమైన జ్ఞానము నా దేవుడు నీ కొరకు పరిశుద్ధ గ్రంథంలో పొంచి ఉంచాడని చెప్పాలి. గమనించండి ప్రియులారా, ఈరోజు చాలామంది క్రిస్టియానిటీలో నుండి పరిశుద్ధ గ్రంథాన్ని ప్రార్థన అయిపోయిన తర్వాత ఎక్కడో అటక దగ్గర, లేదంటే ఎక్కడో షెల్ఫ్లోనో, లేదంటే ఎక్కడో విలువ జాగ్రత్తగా దాచుకునే దగ్గర పెట్టేస్తున్నారు. మరలా అది ఎప్పుడు తీస్తున్నారండి? మరలా చర్చికి వెళ్ళినప్పుడే. గమనించండి ప్రియులారా, చర్చికి వెళ్తున్నారు, బైబిల్ తీసుకుంటున్నారు, అది ఒక ఫార్మాలిటీ అయిపోయింది. చర్చికి వెళ్ళేటప్పుడు బైబిల్ తీసుకెళ్ళాలి. చర్చిలో లేనా బైబిల్ అవసరం? ఇంటిలో అవసరం లేదా? ప్రయాణంలో అవసరం లేదా? కాలేజీలో అవసరం లేదా? స్కూల్లో అవసరం లేదా? గమనించండి ప్రియులారా, మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి అని అంటే మీరు మీ పిల్లలు స్కూల్ బ్యాగులో చిన్న బైబిల్ ఒకటి పెట్టండి, కాలేజ్ బ్యాగులో చిన్న బైబిల్ క్యారీ చేయడం నేర్పించండి. ఉద్యోగస్తులైతే ఆ ఉద్యోగంలో చిన్న బైబిల్ని క్యారీ చేయండి. గమనించండి ప్రియులారా, ఎక్కడ సమయం దొరికినా, ఎక్కడ ఖాళీ సమయం దొరికినా నువ్వు దానిని ధ్యానించు. మీరు దానిలో ఉన్న జ్ఞానాన్ని సంపాదించుకోండి, దానిలో ఉన్న బలం సంపాదించుకోండి. గమనించండి ప్రియులారా, యెహోవా యందు దగ్గర నుంచి వచ్చిన బలము కానీ జ్ఞానము కానీ శాశ్వతం. గమనించండి, ఈ లోక బలమును బట్టి, ఈ లోక జ్ఞానం బట్టి పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది పడిపోయిన వాళ్ళు ఉన్నారు. మీకు ఒక మాట చెప్పమంటారా? బలం ఉంది కదా అని ముందుకు వెళ్ళి దేవుడినే పక్కన పెట్టిన సంసోను ఆఖరికి ఏమైంది?
ఆ బలం నిలబడగలిగేదా? గమనించండి ప్రియులారా, జ్ఞానం ఉంది, ఇంకా నాకు ఎవరు అవసరం లేదు అన్నట్టు ప్రవర్తించిన సాల్మన్ జీవితం ఏమైంది? ఆఖరికి ఏమైంది? మీ అందరికీ తెలుసు. ఇది అందరి గురించి, భక్తుల గురించి మీకు అందరికీ తెలుసండి. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న అందరి గురించి తెలుసు. యోబు గురించి తెలుసు, మోషే గురించి తెలుసు, యోనా గురించి తెలుసు, అందరు అబ్రహాం గారి గురించి విశ్వాస అభినయ విశ్వాసకర్త అబ్రహాం గారి గురించి కానీ, ఇంకా అందరి మంది ప్రవక్తల గురించి కానీ, చిన్న ప్రవక్తలు, పెద్ద ప్రవక్తలు, ప్రతి ఒక్కరి గురించి తెలుసు. తెలుసుకుని ఏం సాధిస్తున్నారండి? నేను అనేది ఏంటంటే, అబ్రహాం గారిని మీరు తెలుసుకున్నారు, అది మీ కష్టంలో నష్టంలో దేవునినే ఎక్కువగా ప్రేమించాలి, దేవుని మీదే విశ్వాసం ఉంచాలి అని విశ్వాసం ఉంచితే అబ్రహాం గారి ద్వారా మీకు కొంత ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు విశ్వాసమే లేదు, దేవుడు ఏం చేశాడండి అని అంటారు. మరి అబ్రహాం గారి గురించి తెలుసుకుని ఏం చేస్తున్నారు? ఈ లోక బలము కలిగిన, ఈ లోక జ్ఞానము కలిగిన సామ్సన్ అండ్ సాల్మన్ పడిపోయిన సంగతులన్నీ మీకు తెలుసు. కానీ ఈ లోకంలోనే బలం కావాలి, ఈ లోకంలో ఉన్న జ్ఞానం కావాలి. గమనించండి ప్రియులారా, ప్రజలతో తెలివితేటలుగా, చాలా చాకచక్యంగా, చాలా ప్రాక్టికల్గా, టాక్టికల్గా మాట్లాడి ప్రజలందరిలో విజయాన్ని సంపాదించుకున్న వాడు పరలోక రాజ్యానికి వెళ్తాడని బైబిల్లో ఎక్కడా లేదు. ఇది గ్యారంటీ. ఇది మీకు అర్థమైపోయింది కదా. మరి పరలోక రాజ్యానికి వెళ్ళాలి అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఏర్పాటు చేసిన ధర్మశాస్త్రాన్ని దివారాత్రమును ధ్యానిస్తే నా దేవుడు తప్పకుండా నీకు ఇవ్వాల్సిన బలము, నీకు ఇవ్వాల్సిన జ్ఞానము, నీకు ఇవ్వాల్సిన వనరులు, నీకు ఇవ్వాల్సిన ఫీచర్స్ అన్నీ నా దేవుడు ఏర్పాటు చేస్తాడండి. మన దగ్గరే లోపం అండి, మనుషుల దగ్గరే లోపం, ఆయనలో ఏ లోపం లేదు. మరొకసారి చెప్తున్నాను, యేసయ్యలో ఏ లోపం లేదు, దేవుళ్ళో ఏ లోపం లేదు. ఎవరిలో ఉందండి మరి? మనలోనే ఉంది, మనం అడిగే విధానంలో ఉంది. గమనించండి ప్రియులారా, ప్రజల ముందు అవమానపరచకుండా నాకు జ్ఞానం ఇవ్వు ప్రభువా. ప్రజల దగ్గర జ్ఞానయుక్తంగా మాట్లాడాలి, బిజినెస్లో రాణించాలి, ఉద్యోగంలో రాణించాలి, చదువులో రాణించాలి, ఇలా అనేకమైన కోరికలు కోరుతాం కదా. పరలోక రాజ్యాన్ని సంపాదించుకునే ఉన్నతమైన పరిశుద్ధ గ్రంథంలో ఉన్న జ్ఞానమివ్వు ప్రభువా అని ఎప్పుడన్నా అడిగామా? గమనించండి ప్రియులారా, అదేం ఉపయోగపడుతుందండి మనకి? పరలోక రాజ్యాన్ని చేరుస్తుంది కదా. దేవుడి ఇంటెన్షన్ ఏంటో మీకు తెలుస్తుంది కదా. అసలు దేవుడు నీ పట్ల పెట్టుకున్న ప్రణాళిక ఏంటో తెలుస్తుంది కదా. దేవుడు అసలు నువ్వు ఎలా జీవించాలి, ఎలా క్రియేట్ చేశాడు, ఇదంతా కూడా నువ్వు తెలుసుకుంటావు కదా. గమనించండి ప్రియులారా, ఈ యాత్ర సమయం అంతా కూడా నువ్వు దేవుని రాజ్యాన్ని కట్టే విధంగా నువ్వు బ్రతకాలి.
అలా బ్రతికితే నా దేవుడు తప్పకుండా నిన్ను పరలోక రాజ్యానికి చేర్చుకుంటాడు. బాప్తిసం తీసుకుంటే పరలోక రాజ్యం వచ్చేస్తుందా? గమనించండి ప్రియులారా, బాప్తిసం తీసుకున్న మాత్రాన పరలోక రాజ్యం రాదు. చాలా మెట్లు ఉన్నాయి. పరలోక రాజ్యంలో ఏ అంతస్తులో ఉండాలి, ఏ స్థాయిలో ఉండాలి, దేవునికి దగ్గరగా ఉండాలా, ఇదంతా చాలా సబ్జెక్ట్ ఉంది. పరిశుద్ధ గ్రంథాన్ని మీరు త్వరగా మీరు చదివితే, దాన్ని ధ్యానిస్తే మీకు అంతా అర్థమవుతుంది. ఈ పరిశుద్ధ గ్రంథంలోనే ఉంది జ్ఞానం అంతా. ఈరోజు చాలామంది అజ్ఞానులుగా భార్యలను కొట్టేవాళ్ళు ఉన్నారు, భర్తలను తిట్టేవాళ్ళు ఉన్నారు, కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. గమనించండి ప్రియులారా, కుటుంబంలో బైబిల్ చదివే అలవాటు అందరికీ ఉంటే ఆ కుటుంబం సక్సెస్ఫుల్ అవుతుందండి. వెనక్కి తిరిగి చూసుకోని అవసరం లేదు. బిడ్డలు బాగుంటారు, తల్లి బాగుంటుంది, తండ్రి బాగుంటారు, వాళ్ళ కుటుంబంలో ఉన్న సమస్తము బాగుంటుంది. ఉద్యోగస్తుడిగా ఉన్నావా, బైబిల్ చదువుతున్నావా, నీ ఉద్యోగం గ్యారంటీ, ఇక డౌటే లేదు. గమనించండి ప్రియులారా, దేవుని చిత్తాన్ని నెరవేర్చేది దైవపరమైన జ్ఞానం. అది నువ్వు తెలుసుకుంటే నువ్వు చాలా దీవించబడతావు. గమనించండి ప్రియులారా, అపవాదిగాడికి ఇవన్నీ ముందే తెలుసు. అందుకనే నిన్ను బైబిల్ చదవకోకుండా ఫోన్ చూసేలా చేస్తున్నాడు, నువ్వు బైబిల్ చదువుకోకుండా టీవీ చూసేలా చేస్తున్నాడు, నువ్వు బైబిల్ చదవుకోకుండా లేదా సినిమాలకి వెళ్ళేలా చేస్తున్నాడు, నువ్వు బైబిల్ చదువుకోకుండా నిద్రపోయేలా చేస్తున్నాడు, నువ్వు బైబిల్ చదువుకోకుండా తిండిపోతులా కూడా మారుస్తున్నాడు నిన్ను. అది గమనించాలి మీరు, అది అర్థం చేసుకోవాలి. అపవాదిగాడికి పడవేయబడిన కెరూబుకి అన్నీ తెలుసు. అతడు దేవుని వేషముతో కూడా రాగలడు. దాన్ని గ్రహించాలి, దాన్ని జ్ఞానయుక్తంగా ఆలోచించి నేర్చుకోవాలి. గమనించండి ప్రియులారా, దేవుని మాటలు పుటం వేయబడినవి. ఈ ప్రపంచమంతా పంచవేండ్రములతో లయమైనప్పటికీ కూడా నా దేవుని మాటలు గతించవు. నీకు ఇచ్చిన వాగ్దానం నా దేవుడు నెరవేర్చక మానడు. కాకపోతే నువ్వు ప్రార్థనాపూర్వకంగా సిద్ధపాటు కలిగి పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి. దానిలో ఉన్న బలమును పొందుకున్న వాడు తప్పకుండా పరలోక రాజ్యానికి చేరతాడు. నేనే కదండి, అనేకమైన భక్తులు నేర్పించారు మనకి మాటలు, అనేక మంది దైవజనులు చెప్పిన మాటలు. గమనించండి ప్రియులారా, మీరు నా మాటలే కాదు, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలు తీసుకోండి. మనిషి నేను చెప్పిన మాటలు ఎందుకు, మీరు పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలు తీసుకోండి, పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించండి, పరిశుద్ధ గ్రంథంలో కలిగి ఉన్న నిగూఢమైన సంగతులన్నీ కూడా మీరు తెలుసుకోండి.
భక్తుల గురించి ఏం తీసుకోవాలి, ఎలా స్పృహ కలిగి ఉండాలి, మీరు ఇవన్నీ నేర్చుకోండి. ఇంకో విషయం నేను చెప్పాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలో చెడ్డ ఉన్నాయండి, పరిశుద్ధ గ్రంథంలో చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయండి, అవి మనం ధ్యానించకూడదు అని చాలామంది బురద జల్లుతున్న వారు ఉన్నారు. వాళ్ళందరికీ నేను ఒక మాట చెప్తున్నాను, గమనించండి ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న అన్నీ కూడా చెడ్డది ఏ మాత్రము లేదు. పరిశుద్ధ గ్రంథంలో చెడ్డవి ఏమాత్రం లేవు.
అలా దేవుడు స్పృహ కలిగించడానికి పరిశుద్ధ గ్రంథంలో అన్నీ పెట్టాడు. గమనించండి ప్రియులారా, నేను ఇందాక చెప్పాను కదా, వెలుగు విలువ తెలియాలి అని అంటే చీకటి ఖచ్చితంగా ఆ వ్యక్తి చూడాలి. అలాగే మరి చెడ్డవి బైబిల్లో ఉన్నాయా లేదా అని ప్రస్తావనకు వస్తే, చెడు విషయాలు ఏదైతే ఉన్నాయో దాని వలన మనిషికి స్పృహ కలిగించే విధంగా మంచిని నేర్చుకోవడానికి పరిశుద్ధ గ్రంథంలో నా దేవుడు పొందుపరచడం జరిగింది. గమనించండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథాన్ని మీరు నమ్మండి. ఈరోజు చాలామంది ఎంతోమందిని నమ్ముకుని మోసపోయిన వాళ్ళు ఉంటారు. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు మోసపోయిన వాళ్ళు ఉంటారు, లేదంటే స్నేహితులు నమ్మి మోసపోయిన వాళ్ళు ఉంటారు, లేదంటే ప్రాణం కంటే ఎక్కువగా నేను ప్రేమించానండి అతన్ని, లేదంటే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించానండి ఆమెని, ఆమె నన్ను మోసం చేసేసిందండి, అతనే నన్ను మోసం చేశాడండి అని అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. గమనించండి ప్రియులారా, ప్రపంచంలో ఈ భూమి మీద మనిషి మానవాళిని ఎక్కడైనా కూడా మీరు నమ్మండి, ఏదో ఒక రోజు మోసపోక తప్పదు. కానీ దేవుణ్ణి నమ్ముకుంటే, పరిశుద్ధ గ్రంథాన్ని నమ్ముకుంటే దేవుడు ఖచ్చితంగా మోసం చేయడు. దేవుడికి అసలు మోసం చేయడమే రాదు. ఆయన అన్యాయస్తుడు కాదండి. తప్పకుండా ఆయన ప్రజలందరికీ కూడా న్యాయం తీర్చే పరిపాలకుడుగా ఉన్నాడు. గమనించండి ప్రియులారా, దేవుణ్ణి నమ్మండి, యేసుక్రీస్తు వారిని విశ్వసించండి, సత్య మార్గాన్ని ఎంచుకోండి. నా దేవుడు తప్పకుండా ఆ మార్గంలో మీకు కావలసిన దీవెనలు, ఆశీర్వాదాలు, పరలోక రాజ్యానికి కావలసిన ప్రతి ఒక్క అర్హత నా దేవుడు మీకు ఇస్తాడు. ఈ చిన్న మాటలన్నీ కూడా మన అందరి గుండెల్లో ఫలభరితముగా నా దేవుడే మార్చునుగాక. ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.